బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి ఉదయమున దేవుడు బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం ముప్పై అధ్యాయం పన్నెండవ వచనం. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తులు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఈ మాట పలుకుతూ ఉన్నారు. వారి మీద గోనెపట్ట ఉన్నదంట, దుఃఖమున్నదంట, రోగం ఉన్నదంట, లేక కష్టము, శ్రమ, శోధన నాకుండగా నీవు నన్ను జ్ఞాపకం చేసుకొని నా మీద ఉన్నటువంటి అవమానాన్ని, నా మీద ఉన్నటువంటి గోనెపట్టను, నా మీద ఉన్నటువంటి రోగాన్ని, నాకున్నటువంటి ఇరుకును, ఇబ్బందిని సమస్తమును కూడా విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. నా మీదేమో గోనెపట్ట ఉన్నది, దానిని తొలగించి సంతోషము, ఆనందము, ఆశీర్వాదము, శుభము, క్షేమం కలుగునట్లుగా దానిని ఏం చేశాయంట? సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దుఃఖదినములు మనకు వచ్చినప్పుడు, నిందల అవమానాలు వచ్చినప్పుడు, గోనెపట్ట ధరించుకునే పరిస్థితి వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు ఎవరు మనల్ని విడిపిస్తారా, ఎవరు తప్పిస్తారా అన్నట్టు మనం ఉంటాం ప్రియులారా. అయితే దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలు ఈ మాట అంటూ ఉన్నారు. ఏమని అంటే, నీవు నాకు గోనెపట్టను విడిపించి సంతోషం కలుగజేశాను. పరిశుద్ధ గ్రంథంలో ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో చక్కని మాట వ్రాయబడింది. అక్కడ మొర్దెకై గోనెపట్ట కట్టుకున్నాడు. ఎందుకు కట్టుకున్నాడు ఆయన గోనెపట్ట అంటే, యూదులందరికీ మరణ శాసనం సిద్ధమై ఉండగా, యూదులందరూ మరణించవలసి ఉండగా, యూదులందరూ దేవుడు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు వారికి ఉన్నటువంటి మరణం అనేటువంటి శ్రమ, అవమానం అనేటువంటి శ్రమ, కష్టం అనేటువంటి శ్రమ, రోగం అనేటువంటి శ్రమ, కరువు అనేటువంటి శ్రమ, అప్పులు అనేటువంటి శ్రమ, తర్వాత ప్రతి విధమైనటువంటి అవమానాలన్నింటినీ కూడా దేవుడు అలనాడు యూదులకు కొట్టివేసి శుభదినాన్ని, సంతోషాన్ని కలుగజేసినట్టుగా క్లియర్గా అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యూదులకు గోనెపట్ట తీసివేసిన దేవుడు దేవుని ప్రజలైనటువంటి వారికి గోనెపట్టు తొలగించిన దేవుడు, వారి దుఃఖదినములు సమాప్తము చేసిన దేవుడు, దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ కూడా ఇలాంటి కష్టము, శ్రమ, శోధనలన్నిటి నుండి కూడా విడిపించి సంతోష వస్త్రాన్ని ధరింపజేసి వారు ఇది మాకు శుభదినమనియు, ఇది మేము ఆనందించదగిన దినమనియు యూదులందరూ కూడా దేవుణ్ణి కొనియాడినట్లుగా దేవుడు గొప్ప కార్యాన్ని అక్కడ చేసి చూపించాడు. నిజంగా శాసనం ఏంటి అని అంటే వారు మరణించవలసిన శాసనం మీద రాజు సైన్ చేశాడు ప్రియులారా. అయితే మరలా వారు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసి ఉపవాస ప్రార్థన చేసి దేవుణ్ణి వేడుకున్న తర్వాత ఆ మరణ శాసనం కొట్టివేయబడినట్లుగా దేవుడు వారి ప్రార్థన ఆలకించి మరలా రాజు ఇంకొక శాసనం రాసుకోండి. ఏంటి ఆ శాసనం అని అంటే, యూదులను నేను మరణం నుండి తప్పిస్తూ ఉన్నాను అని రాజు మరలా సైన్ చేసి వారికి ఇచ్చినట్లు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దాని వలన ఈ యూదులందరికీ వచ్చినటువంటి మరణ శాసనం కొట్టివేయబడి వారికి శుభం క్షేమం కలిగినట్లుగా క్లియర్గా వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మన జీవితాల్లో కూడా గోనెపట్టను విడిపించాలని, మన దుఃఖదినములు సమాప్తము చేయాలని, బూడిద నుండి దూరం చేయాలని, దుఃఖ వస్త్రం తొలగింప చేయాలని, కరువును కొట్టివేయాలని, నిందలన్నీ తొలగించాలని, సకల సంతోషం సమాధానము దేవుని ప్రజలమైన మనకివ్వాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలనాడు భక్తులను ఆదరించి సంతోషపరిచిన దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో కూడా శుభాన్ని, క్షేమాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు ప్రియులారా. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు సంతోషం కలుగజేయునుగాక, సమాధానం కలుగజేయునుగాక, రెట్టింపు ఆశీర్వాదముతో నింపునుగాక. దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో అట్టి సంతోషముతో సమాధానముతో మనలందరినీ నింపి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. మీ సన్నిధానంలో చేరిన మనందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తున్నాను. మీరిచ్చిన మాట ప్రకారం పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరిన మేమందరం కూడా మీ మాటకు తల వంచి మీ ఆశీర్వాదం అనుభవించినట్లు మహిమ కార్యం జరిగించి మేలు చేయమని, విత్తబడిన ప్రతి మాట బిడ్డల హృదయాల్లో భద్రపరచమని, వాక్యానుసారముగా జీవించే కృపనీయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మా అందరి జీవితాల్లో ఉన్నటువంటి గోనెపట్టులను తొలగించిన దేవా మీకు స్తోత్రాలు. సంతోష వస్త్రాన్ని ధరింపజేసిన తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తూ మీ సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి బిడ్డ హృదయ కోరికలు తీర్చే దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు మీరే తండ్రి, మీ స్తోత్రాలు. ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.